శుక్రవారం రోజు ఈ ఒక్క పని చేయటం వలన మీ ఇంట్లోకి lakshmidevi అడుగు పెడుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. సంపదలకు అధిపతి అయిన lakshmidevi కటాక్షం కావాలంటే శుక్రవారం రోజున ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించాలి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి మెరుగుపడుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు బాగా పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. లక్షల సంపాదన వచ్చినా సరే కంటికి కనిపించకుండా ఖర్చు అయిపోతూ ఉన్నట్లయితే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఫోటో ముందు ఒక రూపాయి నాణెంను పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అనంతరం ఈ నాణ్యాన్ని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయటం ద్వారా మీ ఆర్థిక ప్రవాహము పెరుగుతుంది, ఖర్చు తగ్గిపోతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. శుక్రవారం నాడు కనకధరా స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున కనకధరా స్తోత్రం పఠిస్తే lakshmidevi ఆశీర్వాదాలను పొందవచ్చు. మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతారు. అంటే చీకట్లో నిద్రపోవటం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి ఇలా చేయకూడదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి, లేదా ఈ దిశలో ఒక చిన్న బల్బును అమర్చుకోండి. ఇంటికి lakshmidevi వచ్చేందుకు మార్గం సుగమం అవుతుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి 2 లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలను పెట్టడం ద్వారా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.
పూర్వం ఒక గ్రామంలో ఒక ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారితో ఇలా అంటుంది, లోపలికి రండి, నా భర్త వచ్చిన వెంటనే భోజనం పెడతాను అంటుంది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు ఇలా అంటున్నారు, మగవారు లేని ఇంట్లో మేము భోజనం చెయ్యము, లోనికి ప్రవేశించము. నీ భర్త తిరిగి వచ్చిన వెంటనే ఇంట్లోకి వస్తామని వారు బయట అరుగు మీదనే కూర్చున్నారు. సాయం సమయం అయినది. ఇక భర్త సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇక ఆ ఇల్లాలు ఆ ముగ్గురు దగ్గరికి వెళ్ళి, నా భర్త వచ్చాడు, మీరు లోపలికి రావడానికి ఏ అభ్యంతరమూ లేదు కదా, ఇప్పుడైనా సరే లోపలికి రండి అని అడిగింది.
దానికి వారు ఇలా చెప్తున్నారు, మా ముగ్గురిలో ఒకరు మాత్రమే మీ ఇంట్లోకి వస్తారు అని నియమం పెట్టగా ఆమె ఆశ్చర్యపోయినది. వారిలో పెద్ద ఆయన ఇలా అంటున్నాడు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఈయన పేరు ఐశ్వర్యం, కాబట్టి మాలో ఒకరిని మాత్రమే ఆహ్వానించు అని అంటాడు. ఇక వారు అలా అనగానే ఆ ఇల్లాలు వచ్చింది దేవతలు అని గ్రహించినది. ఇక సంతోషంతో ఆ విషయాన్ని భర్తకు వచ్చి చెప్తుంది. ఎంతో సంతోషించిన భర్త ఆమెతో ఇలా అంటాడు, మనకు ఎప్పుడూ గెలిపే ముఖ్యం, కాబట్టి గెలుపునే పిలుద్దాం అని అంటాడు. దానికి ఆ ఇల్లాలు, గెలుపు ఒకటే ఏం లాభం, ఐశ్వర్యం లేకపోతే గెలుపు ఉన్నా ఏ ఉపయోగం ఉండదు, కాబట్టి ఐశ్వర్య దేవతను ఆహ్వానిద్దాము అని అంటుంది. వారిద్దరు సంభాషణలు విన్న అక్కడే ఉన్న కోడలు ఈ విధంగా చెప్తుంది, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ ఎంతో ముఖ్యమైనది. భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, అత్తాకోడళ్ళ మధ్య మంచి సంబంధం ఉండాలన్నా, ఒక కుటుంబం కలిసిమెలిసి ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలని అన్నా ప్రేమ అనేది చాలా అవసరం. ప్రేమ సుఖమైన జీవితానికి చాలా ముఖ్యం అని చెప్తుంది. ఆ మాటలు నచ్చి అక్కడే ఉన్న భర్త బయటకు వచ్చి, మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని చెప్తాడు. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో పాటు గెలుపు ఐశ్వర్యం కూడా ఇంటిలోనికి ప్రవేశిస్తారు. అది చూసిన ఇంట్లో వారందరూ ఆశ్చర్యపోతారు. ఆ ఇంట్లోని వారితో ఆ ముగ్గురు ఇలా అన్నారు, మీరు ప్రేమను కాకుండా గెలుపును ఐశ్వర్యాన్ని కోరి ఉంటే మిగిలిన ఇద్దరం బయటే ఉండేవాళ్ళం. కానీ మీరు ప్రేమను పిలవటం వలన మేమిద్దరం కూడా ప్రేమతో పాటు వచ్చాము. దీనికి కారణం ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు ఐశ్వర్యం కూడా ఉంటాయి. ప్రేమ వెనకాలే వారిద్దరూ కూడా వస్తారు. ఇదే ఆ భగవంతుని ఆజ్ఞ అని చెప్తారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు ఐశ్వర్యం ఉంటాయి. ఇప్పుడు మనం లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి సంబంధించిన ఒక కథను కూడా ఈరోజు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకు, ధైర్యానికి, విజయానికి ఆదిదేవత. ఇక జ్యేష్ఠాదేవి దారిద్ర్యానికి దేవత. వీరిద్దరూ ఒకే చోట ఉండలేరు. ఒకసారి వీరిద్దరికి ఒక సందేహం వచ్చింది.
అదేమిటంటే ఇరువురిలో ఎవరు అందంగా ఉన్నారని. ఈ విషయం గురించి వారిద్దరూ వాదించుకునే సమయంలో దారిన వెళ్తున్న ఒక వ్యాపారిని చూసి ఇక వాదన ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారో తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా జ్యేష్ఠాదేవి lakshmidevi ఆ వ్యాపారి దగ్గరకు వెళ్తారు. ఆ వ్యాపారితో ఇలా అంటున్నారు, వ్యాపారి, మా ఇద్దరిలో బాగా అందంగా ఎవరు ఉన్నారో చెప్పవయ్యా అని అడిగి అదేవిధంగా వారిద్దరూ ఎవరో కూడా వివరించి చెప్తారు. వారిద్దరూ ఎవరో తెలుసుకొని ఇక వ్యాపారికి ముచ్చెమటలు పడతాయి. దారిద్ర్య దేవత, ఐశ్వర్యదేవత ఇద్దరూ కంటికి కనిపించి అలా అడిగేసరికి వ్యాపారికి నోటమాట రాలేదు. వారిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో లేక బాధపడాలో అర్థం కాలేదు అతనికి. ఏదైతే అది అవుతుందని వ్యాపారి ఆ దేవతలిద్దరికీ నమస్కరించాడు. ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నారని చెప్పినా రెండవ వారి ఆగ్రహానికి బలి అవుతాను అని అనుకుంటాడు అని మనసులోనే అనుకుని ఇద్దరిలో lakshmidevi అందంగా ఉంటుందని అతనికి తెలుసు. కానీ నిజాన్ని చెప్తే జ్యేష్ఠాదేవికి కోపం వచ్చి ఇంకా పేదవాడిగా చేస్తుందని తెలుసు. lakshmidevi అందంగా లేదని చెప్తే lakshmidevi కోపించి తనకున్న ఈ సంపద కూడా లేకుండా చేస్తుందని అనుకుంటాడు. భలే చిక్కులో పడిపోయానని భయపడిపోతాడు. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, అలా ఉంది ఆ వ్యాపారి పరిస్థితి. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మా ఓ మహాలక్ష్మి, నీవు ఇంట్లోకి వచ్చే సమయంలో ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ నీ అంత అందంగా ఎవరూ ఉండరు తల్లి అని అంటాడు. అలానే జ్యేష్ఠాదేవితో, అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నీవు ఇంటి నుండి బయటికి వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించడానికి మాటలు చాలవు అని అంటాడు. అలా ఇంట్లో నుండి బయటికి వెళ్ళే సమయంలో నీ అందాన్ని ఎవరితో పోల్చలేము అని జ్యేష్ఠాదేవితో అంటాడు. ఆ వ్యాపారి ఎవరి మనసు నొప్పించకుండా చెప్పిన సమాధానం లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇక ఇద్దరినీ విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ఇక ఇద్దరూ ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి సంతోషపడి అక్కడ నుండి అదృశ్యమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే lakshmidevi జ్యేష్ఠాదేవి ఎవరికి వారు ఇద్దరూ విజేతలమని అనుకుంటూ వెళ్ళారు. కానీ నిజానికి నిజమైన విజేత ఆ వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి అధిదేవత అయిన lakshmidevi అనుగ్రహాన్ని పొందటమే కాక జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు ఆ వ్యాపారి. కాబట్టి నిజమైన విజేత ఆ వ్యాపారి.